క్రిష్ సత్యతో ఇలా అంటూ ఉంటాడు, సత్య నేను మెకానిక్ షాప్ పెట్టబోతున్నాను అని చెప్పి అంటాడు. అది వినగానే సత్య ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి క్రిష్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు చెప్పేది నిజమేనా అని చెప్పి అంటుంది. అది విని క్రిష్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి సత్య నీతో నేను అబద్ధం చెప్తానా, నీతో నేను నిజమే చెప్తాను కదా, నిజంగానే నేను మెకానిక్ షాప్ పెట్టాలనుకుంటున్నాను. ఎన్నాళ్ళు బాపుని నమ్మి బాపు వెనకే తిరిగాను, నాకంటూ ఒక ఇదంటూ లేదు, అందుకే నేను ఇప్పుడు పెట్టాలనుకుంటున్నాను. బాపు నన్ను పూర్తిగా వదిలేశాడు కాబట్టి నేను నా సొంతంగా బ్రతకాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో క్రిష్ అయితే అలా నడుచుకుని వెళ్తూ ఉంటాడు. ఇక మహాదేవయ్య కారు ట్రబుల్ ఇచ్చి అక్కడే ఆగి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక డ్రైవర్ అయితే ఆ కారుని చెక్ చేస్తూ ఉంటాడు. ఇక మహాదేవయ్య అక్కడ నిల్చుని ఉండడం చూసి క్రిష్ అక్కడికి వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి బాపు నువ్వు నన్ను వదిలేసినా సరే నేను నిన్ను వదలలేకపోతున్నాను బాపు, పదే పదే నువ్వే గుర్తుకు వస్తున్నావు బాపు, నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మహాదేవయ్య అయితే, రే వెధవ ఇంకెంతసేపురా, లే తొందరగా టైం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆ డ్రైవర్ ఎలా అంటూ ఉంటాడు, సార్ ఇది చాలా పాతబడింది కదా సార్, అందుకే ఈ ఇంజిన్ స్టార్ట్ అవటం లేదు అని చెప్పి అంటాడు. దాంతో మహాదేవయ్య ఇలా అంటూ ఉంటాడు, అందుకే పాత కారుని పాత మనుషుల్ని పాతవన్నిటిని కూడా మర్చిపోవాలి, ఆ పాత వాటిని తుడిచేస్తేనే కొత్తవి వస్తాయి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే క్రిష్ అయితే చాలా బాధపడతాడు. అలా మహాదేవయ్య అయితే క్రిష్ గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. దాంతో క్రిష్ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక మహాదేవయ్య అయితే అది అస్సలు పట్టించుకోకుండా పాత వాటిలన్నింటినీ కూడా మర్చిపోవాలి, పాత జ్ఞాపకాలు ఏవి ఉండకూడదు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న క్రిష్ చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.